ఏది చెయ్యొద్దన్నారో చేయబుద్ధేస్తుంటుంది, ఏది చెయ్యన్నారో అది చెయ్యాలనిపించదు. అది వచ్చింది బాధ మనకి. అందుకే శాస్త్రం ఇది నువ్వు చెయ్యకూడదని అంటే ఎందుకు చెయ్యకూడదండి అని మీటింగ్ పెడతాడు. నువ్వు చేయాల్సిన వాళ్ళ చే చేయిస్తున్నావా, దానికి మీటింగ్ లేదు, వచ్చింది బాధ. ఇది యుగంలో కనబడుతూ ఉంటుంది. కనుక విధి నిషేధాల్ని తారుమారు చేసి విధిని వదిలిపెట్టి నిషేధాన్ని ఆచరిస్తే దాన్ని పాపం అంటారు. ఈ పాపం వల్ల వచ్చే దుఃఖం, ఆ పాపాన్ని దుఃఖాన్ని కూడా తొలగిస్తుంది. ఎందుకంటే లోకంలో మనం చేసే ప్రతిక్రియలన్నీ కూడా దుఃఖనాశనాలే తప్ప పాపనాశనం కాదు. పాపం పోతే గానీ దుఃఖం పూర్తిగా పోదు. ఇది తెలుసుకోవాలండి. అదే మనం చెప్పుకున్న దుంపనాశనం. చెట్టును కొడితే చెట్టు పోతుందా? మళ్ళీ మొలకెత్తుంది, కానీ దుంప తీసేయాలి. కనుక దుఃఖాలను తొలగించుకున్న ఔషధ సేవనము లేదా ఇంకేవైనా ప్రయత్నాలు ఇవన్నీ కూడా చెట్టును కొట్టడం లాంటిది. దుఃఖం అనే చెట్టుకు మూలం దుంప పాపం, దాన్ని కూడా తీసేయాలి. ఆ దుంప తెంచే శక్తి అమ్మవారికి ఉందిట. అందుకే నిష్పాప పాపనాశిని అన్నారు ఇక్కడ. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది గొప్ప విషయం ఏంటంటే, చిత్వా భిత్వా చ భూతాని హత్వా సర్వమిదం జగత్ ప్రణమ్య శిరసాదేవిం నస పాపైర్ విలిప్యతే. ఇక్కడ అమ్మవారి కారుణ్యాన్ని చూపిస్తున్నారండి. దీన్ని కూడా పాజిటివ్గా తీసుకోవాలి. భూమిలో అందరినీ చంపేసి, భూమిలో చెయ్యకూడనివన్నీ చేసేసి, ఆ తర్వాత పశ్చాత్తప్తుడై అమ్మా అని ఏడుస్తూ ఒక్క దండం పెడితే అన్ని పాపాల్ని క్షణంలో తీసేస్తుందండి. ఇది చెప్పారు ఇక్కడ. ఎంత బాగుంది. అయితే ఎన్ని పాపాలు చేసినా అమ్మ తీసేస్తుందా అంటే పశ్చాత్తాపం ఉంటే. అలాగే మీరు చెప్తే రేపొద్దుంటే అందరూ పాపాలు చేయరా అండి అంటే నిజంగా అమ్మను శరణు పెడితే చెయ్యరండి. ఆ బుద్ధి పుట్టినది అమ్మ, అది తెలుసుకోండి. ఇక్కడ ఇక్కడ సాధకుడికి ధైర్యం ఇవ్వడం కానీ పాపాత్ముడికి మరిన్ని పాపాలు చేయడానికి భరోసా ఇవ్వడం కాదు. సాధకుడి ధైర్యం. ఒక్కసారి వెనక్కి చూస్తే నాకు ఇన్ని పాపాలున్నాయమ్మా ఎలా తరిస్తానంటే నీకేం పర్వాలేదు నాన్న, నన్ను పట్టుకున్నావు కదా అంటుంది తండ్రి. అందుకే అపరాధ శతం కృత్వా జగదంబేతి చోచ్చరేత్. వేల కొలది అపరాధాలు చేసిన ఆ జగదంబా అని పిలిస్తే చాలుట అన్ని తొలగించుతుందమ్మా. ఎంత దయామయండి ఆవిడ. అందుకే తవ ప్రతిజ్ఞా మద్భక్త ననశ్యంతీత్యపి క్వచిత్ ఇది సంచింత్య సంచింత్య ప్రాణాన్ సంధారయామ్యహం. అమ్మా నీ ప్రతిజ్ఞ ఏమిటంటే నా భక్తుడు ఎప్పుడూ నశించడు, నమే భక్త ప్రణశ్యతి. ఇది నీ ప్రతిజ్ఞ. నీ ప్రతిజ్ఞ గుర్తు పెట్టుకుని నేను బతుకుతున్నానమ్మా అన్నాడు. ఎంత గొప్ప మాట. అందుకు నేను నశించను, ఎందుకు నిన్ను పట్టుకున్నాను గనక, అందుకు నాకేం పర్వాలేదు. ఏమిటయ్యా నువ్వు అంత గొప్పవాడవా? నేను కాదు, మా అమ్మ అంత గొప్పది, ఆవిడ పట్టుకున్నాను కనుక నాకేం భయం లేదు. అది విషయం. ఎంత ధైర్యం అండి, పట్టుకున్న ఆశ్రయం ఎంత గొప్పది. ఏ పురాణములు ఎంత వెతకినా శ్రీపతి దాసులు చెడరన్నడును అన్నాడు. ఎంత గొప్ప మాట అండి. అందుకు ఏమిటయ్యా మాయ చాలా భయంకరం, నిజమే ఒప్పుకుంటాను, అది అన్ని దోషాలు నావి. తగిలెద బహులంపటముల తగిలెద బహుబంధంబుల తగులను మోక్షపు మార్గం తలపున ఎంతైనా. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై నగినగినను నన్నేలితి నాకాని మాయ. మొదట ఏమన్నాడు? మాయతో బాధపడుతున్నాడు, ఏమైనా నిన్ను ప్రభుగా ఎంచుకున్నాను కనుక నన్ను మాయం చేస్తుందయ్యా అన్నాడు. ఎంత గొప్ప మాట అండి ఇక్కడ. ఆ ధైర్యం కావాలి. ఇది పెద్ద తిరుమలాచార్యుల వారు చెప్పారు ఆ కీర్తన్ని. ఎంత రమ్యమైన భక్తిభావం. అందుకే నిష్పాప పాపనాశిని. అందుకే మేరుపర్వత మాత్రోపి రాశి పాపస్య కర్మణ కాత్యాయనీం సమాసాద్య నశ్యతి క్షణమాత్రత. నీ పాపములు మేరు పర్వతములాగున్నా అమ్మను ఆశ్రయిస్తే ఆ క్షణంలో పాపాలు తీసేస్తుంది. ఇంకేం కావాలి నీకు? పాపాలు చేయడానికి సంవత్సరాలు పట్టింది, పాపాలు తొలగించడానికి అమ్మకి అరక్షణం చాలు. ఇది తెలుసుకోండి ఇక్కడ. ఎందుకంటే నువ్వు గదిలో చీకటి కొన్ని ఏళ్ల నుంచి ఉంది, దీపం వెలిగించావు, దీపానికి ఆ చీకటి పోగొట్టడానికి ఏళ్ళు పట్టదు, వెలిగించడం ఆలస్యం. ఇది తెలుసుకోండి ఇక్కడ. అమ్మవారి యొక్క ఆశ్రయం అటువంటిదయ్యా. నిష్క్రోధ క్రోధ సమని నిర్లోభ లోభనాశని. ఇక్కడ తెలుసుకోవాల్సిన గుణములు కూడా ఉన్నాయండి. ఆవిడే క్రోధాలు పోగొడుతుందని కాదు, ఇవి ఎంత అసహ్యకరమైనవి. నువ్వు ప్రయత్నించు, అమ్మవారు చేయూతమిస్తారు. కామము క్రోధము ఏ పాటి ఉన్నా అమ్మకు దూరం అవుతాం, ఇది తెలుసుకోవాలి. అవన్నీ వదిలించుకునే ప్రయత్నం చేయాలి. ఈ సమయంలోనే బసవేశ్వరుడు చెప్పిన మాట గుర్తొస్తుంది. శారదారాధ్య చెప్పినప్పుడే చెప్తామనుకున్నాం, ఇది ఇప్పుడు గుర్తు తెచ్చుకోండి. ప్రసన్న చిత్తం లేనప్పుడు పూజ చేస్తే ఏం ప్రయోజనమయ్యా అంటాడు ఇక్కడ. మనసు నిల్ప శక్తి లేకపోతే మధుర ఘంట విరుల పూజేమి చేయురా అన్నాడు. అందుకే పూజలు మానేశానండి అన్నాడు ఒక ఒక ఆయన. దానికోసం చేస్తున్నాను చెయ్యు. చిత్తశుద్ధి లేని శివ పూజ లేలయ్యా అనే మాట పట్టుకుని చిత్తశుద్ధి లేదు కనుక శివ పూజ మానేశాను అనద్దు. చిత్తశుద్ధి కోసం ముందు శివ పూజ చేయి, అందుకోసం చేస్తున్నానని మనసు పెట్టి చేయి. ఇది తెలుసుకోవాల్సింది. అందుకే బసవేశ్వరుడు గొప్ప మాట చెప్తాడండి బసవేశ్వర వచనాల్లో, క్రోధి అభిషేకం చేస్తే రక్తంతో పూజించినట్టు అని చెప్పాడు. కోపిగాని పూజలు చేస్తున్నాడు అనుకోండి, ఆ స్థితిలో పూజ చేయకూడదు. విసుగు కోపం ఉన్నప్పుడు జపం తప్ప పక్కన పెట్టండి. వాటిని జయించడానికి ప్రాణాయామాది సాధనలు చేయండి. ప్రాణాయామం మొదలు చేస్తే ముందు మనసు కుదురు పడుతుంది. అవి జయించేకే ఇది, జయించడం కోసం కూడా చేయవచ్చు. ఇది తెలుసుకోవాల్సింది. అందుకే నిష్క్రోధ క్రోధ సమని నిర్లోభ లోభనాశిని. త్యాగము లోభము పరస్పర విరుద్ధాలు. త్యాగేనేకి అమృతత్వ మానసు. పట్టు కూర్చుని నాది నాది నాది. కొంతమందికి చూడండి కోట్లు కోట్లు ఉంటాయి, కానీ పది రూపాయలు పాపం ఒక తోటకూర కట్టకుంటే వాడిని తెగ గీకి గీకి బేరం ఆడతారు. వాడు అడిగింది పది రూపాయలు, ఐదు రూపాయలు ఇవ్వ అంటే వాడికి ఎంత లోభం ఉందో చూడండి వస్తువు మీద. అలాంటివి ఇది ఉదాహరణ చెప్పాను కాదు, అవి చెప్పకపోతే ఇది తత్వం అర్థం కాదు. ఎందుకంటే మనం ఉన్న బ్రతుకు చెప్పకపోతే పొందాల్సింది అర్థం కాదు అది. అందుకే లోభనాశిని, లోభాన్ని పోగొడుతుంది. నిస్సంశయా సంశయగ్ని, ఇది ఇక్కడికి వచ్చేసిందండి. అన్నిటికీ మూలం సందేహం. ఉపాధి దోషాలు ఇంతవరకు చెప్పింది రాగ మద ఇవన్నీ ఉపాధి దోషాలు. ఉపాధి దోషాలు పోగొట్టడానికి నిరుపాధి అయిన తల్లి అనుగ్రహిస్తుంది మనకి. సంశయం అన్నిటికంటే భయంకరం అండి సందేహం.
ఆ సందేహం పోగొట్టాలి అంటే అమ్మే పోగొట్టగలదు. సందేహం పోయిందంటే మోక్షం జ్ఞానమే, అజ్ఞానమే సందేహం. అందుకే అవిద్య యొక్క లక్షణమే సందేహం. అది పోగొడుతుంది ఆవిడ. ఆవిడ అనుగ్రహం లేకపోతే సందేహం లేదు. ఆవిడపై నువ్వు దృష్టి పెడితే, ఆవిడ నీపై దృష్టి పెడితే నీ సందేహం తొలగుతుంది, లేకపోతే తొలగదు అని శాస్త్రం చెప్పింది. ఆవిడ యందు నువ్వు దృష్టి పెట్టు అంటే ఏకాగ్రంగా ఉపాసించు, అప్పుడు ఆవిడ నీ వైపు దృష్టి పెడుతుంది. చూచువారల కృప చూచువాడు, అదే గొప్ప మాట. నువ్వు ఆవిడ్ని చూడు, ఆవిడ నిన్ను చూస్తుంది. అంటే నువ్వు భక్తితో చూడు, ఆవిడ దయతో చూస్తుంది. అంతే. ఇక్కడ ఈ రెండు కలిసేయా సంశయాలన్నీ చింది ఛేదింపబడ్డాయి. తస్మిన్ దృష్టే పరావరే, ఇది మన కఠోపనిషత్ మంత్రం. భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయాః, అక్కడ నిస్సంశయ సంశయగ్ని. క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరావరే. ఎప్పుడు సంశయాలు పోయాయో చిట్ట చివరి దోషం సంశయం చెప్పాడు చూడండి ఇక్కడ. ఆ తర్వాత నిర్భవ భవనాశిని. ఆవిడికి నిర్భవ, భవ అంటే పుట్టుక, సంసారం. ఆవిడికి సంసారం లేదు, పుట్టుక లేదు. మనకు అందరి యొక్క సంసారాన్ని పుట్టుకల్ని తీసేస్తుందట. అందుకే భవనాశిని ఆవిడ పేరే. అందుకే అమ్మవారి పేరులో భవతారిణి అని ఒక పేరుందండి. ఈ భవతారిణి అనే పేరు మనకు ఒరిస్సాలో అమ్మవారి శక్తికి విఠాల్లో ఒకటది. అందుకే అమ్మవారి అక్కడ తారిణీదేవి అని పిలుస్తారు, భవతారిణి. ఈ తారిణి విద్య మన లలితా సహస్రంలో ఒక చోట వస్తుంది. ఆవిడ తారిణి, తారిణి అంటే దాటిస్తుంది. దేని నుంచి? సంసార సాగరం నుంచి. భవనాశిని. అందుకే కుండలిని శక్తిని ప్రార్థన చేస్తూ యాతనుస్తే తటిప్రక్షాం తాంభజే భవనాశిని అన్నారు. ఆ మాట ఇక్కడ తెలుస్తుంది. అందుకే పుట్టుక అనేది లేకుండా చేసేది, కేవలం ఆత్మజ్ఞానం మాత్రమే పుట్టుక లేకుండా చేస్తుంది. అది ఆ స్వరూపం అమ్మవారిది. అందుకు ఒక మాట చెప్తారు, ఎవరైతే శుక్లపక్షంలో నవరాత్రులు విధివత్ విధిబద్ధంగా చేస్తారో వారి యొక్క పూర్వీకులు అటు పది తరాల వారు ఇటు పది తరాల వారు తరించిపోయి వాళ్ళు భవార్ణవా సముద్రిత్య దుర్గాలోకే మహ్యతే అన్నారు. వాళ్ళు సంసార సాగరం నుంచి బయటపడిపోతారు. అది విధివ విధితో శాస్త్రీయముగా తొమ్మిది రోజులు చేయడం మహా కష్టం అండి. ఎందుకంటే మన విసుగు, చిరాకు, ఓ పది మందికి భోజనం పెట్టరా అంటే బద్ధకం, లోభం. అక్కడ చెప్తారు విధులన్నీ కూడా. కానీ ఎందుకే విధిగా చేస్తే బాగుపడిపోతాం కనుకే మనం చెయ్యం. విధిగా కానీ చేస్తే క్రమంగా తల్లి ఏం చేస్తుందంటే మనకి జ్ఞానమంతా ఇచ్చి భవనాశిని చేస్తుందట. అందుకే భవనాశిని అనే మాట మనకి శాస్త్రముల యందు అనేక చోట్ల చూపిస్తున్నాడు. నిర్వికల్ప నిరాభేద నిరాబాధ నిర్భేద భేదనాశి నిర్వికల్ప. వికల్పము అంటే ఇందాక చెప్పుకున్నాం చెదురుట అని, సంకల్పం వికల్పం, ఈ రెండు మనస్సు యొక్క లక్షణములు. ఆవిడ మనస్సుకు అతీతురాలు గనక ఆవిడ నిర్వికల్ప. అది మనస్సు దేన్నైనా ఉద్దేశించినప్పుడు దాని వికల్పం అంటారు. అటు ఇటు కదులుతూనే ఉంటుంది ఉద్దేశాలు, అవునా లేదా? ఇప్పుడు ఇంతసేపు కూర్చున్న అమ్మ మీద ఎంత ఎంతసేపు నిలబడింది? తిట్టడం కాదండి, నిలబడడం మహా కష్టం. ముందు అర్థం చేసుకోవాలి, వాళ్ళని సింపథెటిక్గా అర్థం చేసుకోవాలి. అందుకే సాధన క్రమక్రమంగా చేసుకోవాలి. నిర్వికల్ప, ఆవిడకి వికల్పము లేదు. నిరాబాధ, బాధ లేదు ఆవిడికి. బాధ అంటే ఇందాక చెప్పాం కదా, మార్పులు లేనిది. నిర్భేద, ఆవిడకి భేదము లేదు, ఏక వస్తువు. భేదాలు మూడని చెప్తోంది వేదాంతం. సజాతీయ, విజాతీయ, స్వగత భేదములు. విజాతీయ భేదములు అంటే మానవులు, ఆవులు రెండు విజాతీయములు, ఇది రెండు భేదములు. సజాతీయ భేదాలు మానవుల్లో మళ్ళీ స్త్రీలు, పురుషులు, చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు, ఇవన్నీ కూడా సజాతీయ భేదాలు. స్వగత భేదం, స్వగత భేదం అంటే మళ్ళీ వాడి శరీరం చూసుకుంటే దానిలో భేదం, కన్నున్నట్టు కాలు లేదు, కాలున్నట్టు కన్ను లేదు, ఇది స్వగత భేదం. కనుక స్వగత భేద, విజాతీయ భేద, సజాతీయ భేద, ఈ భేదాలు ప్రపంచంలో ప్రతి వస్తువుకు ఉంటుంది. కానీ చైతన్యమైన ఆత్మకి మూడు భేదములు లేవు. ఆ ఆత్మయే నేనని తెలుసుకున్న వాడికి భేదము లేదు. అందుకే నిర్భేద భేదనాశిని, ఆవిడ భేదము లేని స్వరూపం కనుక మన భేద దృష్టిని తొలగిస్తున్నది అది. అయితే కొందరు ఏమని చెప్పారంటే శక్తికి శక్తిమంతునికి భేదము లేదయ్యా అంటే శక్తి అంటే ప్రపంచంలో వ్యాపించినది, శక్తిమంతుడు అంటే ప్రపంచాతీతుడు ఈశ్వరుడు, ఈ రెండుకి భేదము లేదు. ఈ అభేద ఉపాసనే మోక్షము. అందుకే ఒక్క మాట చెప్పారు పెద్ద ఆయన ఒక ఆయన, అయ్యా శివకేశవుల మధ్య భేదం చూపిస్తున్నారండి ఫలానా వారు, పేరుకు మాత్రం పండితులు అంటే ఏం చేస్తున్నాడు, శివకేశవుల మధ్య భేదం చూపిస్తున్నారు అంటే ఆ సిద్ధపురుషుడు ఒక మాట చెప్పాడండి, పర్వాలేదు వచ్చే జన్మలో శివాలయంలో పూజారిగా పుడతాడని చెప్పారు. అది గొప్ప విషయం అండి. ఎందుకంటే వాడికి భేద దృష్టి పోనంత వరకు కూడా మోక్షం రాదు. మీరు ఎంత దేవుడు భక్తుడవనియండి, భేదదృష్టి పోవాలి. ఇంత జన్మ జరిపి కూడా ఇంకా శివకేశవుల మధ్య భేదం చూపించామంటే మళ్ళీ జన్మలున్నాయి. కనుక నాకు జన్మ ఉందా లేదా అనేది ఎప్పుడు తెలుస్తుందంటే ఇంకా భేద దృష్టి ఉందా లేదా అన్నది నీకు నువ్వు వేసుకుంటే చాలు. అది తొలగాలి. ప్రయత్నం నువ్వు చేసి అమ్మను ఆశ్రయిస్తే భేదం ఆవిడే తొలగిస్తుంది. ఆవిడ అనుగ్రహం లేకపోతే ఏవీ తొలగవు. అందుకే ఈశ్వరానుగ్రహ దేవ పుంసామద్వైత వాసన. కనీసం వాసన అంటే సంస్కార రూపంగానైనా అద్వైతం వాసన ఉంటేనే అద్వైతం అర్థమవుతుందండి. వాసన కావాలన్నా ఈశ్వర అనుగ్రహం కావాలట. అందుకే అమ్మ దయ లేకపోతే ఆ వాసన కలగదు, ఆ ఫలము రాదు. అందుకే నిర్భేద భేదనాశిని, నిర్నాశ, నాశానాశిని అనకూడదు ఇక్కడ. నిర్నాశ అంటేనే చాలు తెలిసిపోతుంది. నిర్నాశ నాశము లేనిది, మృత్యుమథని, అది మనకు అర్థం కావడానికి మృత్యుమథని, మృత్యువుని తొలగిస్తున్నాడు. ఇది చాలా గొప్ప మాట. చావును తీసేస్తుందండి అంతే కదా. అంటే అమ్మను ఆశ్రయిస్తే మరి చావడు. అయ్యా మనం ఏ ఏ గురువుల దగ్గర మంత్ర విద్య నేర్చుకున్నాం వాళ్ళందరూ ఇప్పుడెప్పుడో వెళ్ళిపోయారు. మరి వాళ్ళు ఉన్నారా? వాళ్ళే ఉన్నారు, వాళ్ళే ఉన్నారు. ఎప్పుడూ ఉన్న తల్లితో ఉన్నవాళ్ళు ఎప్పుడూ ఉన్నవాళ్లే. లేని పోని ఉండి లేని వస్తువులతో తిరుగుతూ ఉండకాలం మనం మృత్యుతో ఉన్నట్టే. అదే ప్రమాదం వై మృత్యుమహం బ్రవీమి ఉపనిషత్ చెప్తోంది. మృత్యు అంటే ఏంటో చెప్తోంది చూడండి. ఏది అమృతమో అది నువ్వు అని తెలుసుకోనంత వరకు మృత్యువే. అంతే. ఏది మృతమో అది నువ్వు అనుకుంటున్నంత కాలం మృత్యువే.
ఇప్పుడు రెండు మాటలు, ఏది అమృతమో అది నువ్వని తెలుసుకోనంత వరకు మృత్యువే, ఏది మృతమో అది నువ్వు అనుకుంటున్నంత వరకు మృత్యువే. కనుక చచ్చే లక్షణం కలిగినది శరీరం, అదే నువ్వు అనుకుంటున్నంతకాలం నువ్వు చచ్చేవాడివే. మర్త్యహ వాడి పేరు అది. దీనికి అతీతమైన ఆత్మతో నువ్వు తాదాత్మ్యం చెందు. అందుకే వేదాంతం అంటే ఏంటో కాదండి, మృత లక్షణాన్ని నేను నేను అనుకుని అఘోరిస్తున్నావు, బయటికి రా, అమృతమే నువ్వు అని చెప్తుంది. ఎప్పుడైతే ఎప్పుడు హిప్పో మన హిప్నాటిజం లాగా నువ్వు అమృతానివి, నువ్వు అమృతానివి, నువ్వు శరీరం కాదు, నువ్వు శరీరం కాదని చెప్తుంటే రెండు గంటల నుంచి కష్టపడి చెప్తున్నాడు. ఒక్కసారే నా నిద్రవదిలి వినద్దు అని జాలి పుట్టేనే వింటామండి. అప్పుడు మన మనసుకి అనిపిస్తుంది ఆయన ఏదో చెప్తున్నాడు, నన్ను మృత్యువు కాంట అమృతముట అనుకుంటే కనీసం ఏదో తగిలింది కదా మనస్సుకి, ఇది వాసనలా లోపలికి వెళ్ళిపోతుంది. ఇవాళ కునుకుతూ విన్నా ఒక్కసారి చూడండి, మనం ఎప్పుడో చిన్నప్పుడు ఆడిన గోళీకాయ కల ఇవాళ వస్తుంది. అలా లోపలికి ఎక్కడికో వెళ్ళిపోతాయండి. ఆ చర్వ జన్మలో వాసనలుగా వచ్చి అది సాధనగా కొనసాగుతుంది. కనుకనే వేదాంత శాస్త్రం ఏం చెప్పిందంటే, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మొట్టమొదట ఆమదంతో ఏ మందు ఇచ్చినా విసిగే, కానీ ఏం చేస్తాం, మూల కూర్చుని కురుకుతూనే విను, వేదాంత శ్రవణమే పాపనాశనం. ఎందుకు తెలుసా? నువ్వు పాపం లేనివాడివి, నీకు దోషం లేనివాడివి, నువ్వు మృతి లేనివాడివి అని చెప్తూ ఉంటే అబ్బాయి ఎంత బాగుంది వినడానికి, అవునో కాదో తర్వాత చెప్తాం. అందుకే ఈ భవ్యమైన మాటలకి మనకి మృత్యుమథని, అజ్ఞానమే మృత్యువు, ప్రమాదం ఏమరపాటు ఏ మృత్యువు. తెలుగులో చెప్పాలంటే ప్రమాదం అంటే ఏమరపాటు, అజాగ్రత్త. అజాగ్రత్త అజాగ్రత్త అంటే ఎంత అజ్ఞానంతో ఉండడమే అజాగ్రత్త. జాగరణ అంటే మేలు మేలుకొలుపండి, నిద్ర అంటే ఇది. మనది ఒక పెర్మనెంట్ నిద్ర, కేవలం ఉపన్యాసాల్లో పోయేదే కాదు, ఎప్పుడూ ఉండేదే. కనుకనే ఆ పెర్మనెంట్ నిద్ర నుంచి బయటకు తీయగలిగే శక్తి అది మృత్యుమథని. ఎంత గొప్ప మాట, అమృతత్వ స్థితిస్తున్నది ఇదే మృత్యోర్ముక్షయ్య మామృతాత్, మృత్యుంజయ మంత్ర తత్వం ఇక్కడ చెప్పబడుతున్నది. ఎన్నున్నాయో చూడండి ఇక్కడ. నిష్క్రియా నిష్పరిగ్రహ, ఇక్కడతో అయిపోయింది. ఆవిడకి ఏ క్రియ లేదండి, ఏ క్రియ లేదు. అలాగే మాట్లాడకండి, మాకు మహాకోపం వస్తుంది. సృష్టి స్థితిలయలన్నీ ఆవిడే చేస్తుంది కదా, మరి నిష్క్రియ అంటారేమిటండి? అవునండి అన్నట్ట. శంకర్లు బాగా చెప్పారు దీనికి ఉదాహరణ. అయ్యా, సూర్యుడు ఉదయించాడు, అందరూ లేచి పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. నిన్న రాత్రి వరకు మొగ్గలుగా ఉన్నవి పొద్దున సూర్యుడు రాగానే చక్కగా విచ్చుకున్నాయి. అందరూ లేచి కిలకిల ఆరావాలు చేసే పక్షులు, మానవులు మరో ఆరావాలు చేసుకుంటూ వీళ్ళు బయలుదేరారు. ఇంతమంది సాయంత్రం వరకు మళ్ళీ ఆయన వెళ్ళిపోయాడు, అందరూ వెళ్ళిపోయారు. ఇన్ని పనులు ఎవరు చేశారు? సూర్యుడే కదా. సూర్యుడే చేశాడా? లేదండి. సూర్యుడు లేకపోతే ఇవన్నీ జరుగుతాయా? ఒకటే మాట ఇక్కడ, సూర్యుడు ఉనికి చేత ఇవన్నీ జరుగుతున్నాయి కానీ సూర్యుడికి ఏమీ లేవు. అలాగే అమ్మవారు ఉనికి చైతన్యముగా ఉండడం చేత ఉపాధులన్నీ చైతన్యాన్ని పొంది పనిచేస్తూ ఉన్నాయి. అది ఇక్కడ ఈ ఉపాధుల పనులు ఆవిడకి అంటట్లేదు. అందుకే నిష్క్రియ, ఇది ఇక్కడ అర్థమైన అర్థమైన మాట. నిష్పరిగ్రహ, ఆవిడ ఏది స్వీకరించటండి, అందుకే నిష్పరిగ్రహ. స్వీకరణ అనేది మనస్సుతో పని. అక్కడ ఒక మంచి ఇక్కడ బంగారపు కిరీటం పెడతారు, అందరూ వింటూ ఉంటారు. ఒక ఆయన పాపం ఉపన్యాసానికి కష్టపడి వస్తాడు, ఎవడో ఒకడు. మరి ఆలయాల్లో చోరీలు ఎలా జరుగుతున్నాయి, ఆ భక్తుల్లో ఎవడో ఒకడు ఉంటాడు అలాంటి వాడు. వాడికి అది చూస్తే తీసుకోబుద్ధి వస్తుంది.
అయితే తీసుకుంటే వాడు కొడతావాడేనో భయంతో వాడు తీసుకోడు, కానీ కొంతమంది భయంతో దొంగలు కాకుండా ఉండిపోతారు, కొందరు భయం వదిలిస్తే దొంగలు అయిపోతారు. రెండు ప్రమాదాలు. కానీ మనసుతో అనుకుంటాడు అది కానీ నా దగ్గరికి వస్తే బాగుండు నేను, వాడు దొంగేట. మనసాపి గృహ్యతే, మనస్సుతో స్వీకరించిన దొంగయే అని చెప్పాడు ఇక్కడ. అందుకే స్వీకారం అనేది అపరిగ్రహం అంటే ఇదండి. అసలు నిష్పరిగ్రహ అనే విషయంలో ఇప్పుడు పరిశీలించాలంటే ప్రపంచంలో తిరుగుతున్నాం, అన్ని విషయాలు చూస్తున్నాం, ఏ దాన్ని నాది అని మాత్రం లోపలికి లాక్కోకూడదు. అదొక్కటి, అది సాధ్య సాధన చేయాలి. అలా లోపలికి లాక్కుండా ఉండడం ఆత్మ వస్తువు, లోపలికి లాక్కుంటే విషయ శరీర వస్తువు అది ఇక్కడ. అందుకు నువ్వు శరీరానికి ప్రీతి కలిగించే వస్తువులు లాక్కుంటున్నావు, అది ఆత్మకి ఏమీ సహకరించేది కాదు. అది నిష్పరిగ్రహ. లోక విషయములేవి లోపలికి రానివ్వకపోవడమే నిష్పరిగ్రహ. ఇది పరమార్థం. ఇందాక వ్యవహారంలో ధర్మం, అలాంటి నిష్పరిగ్రహ ఇక్కడతో అయిపోయిందండి. ఇది ఆత్మతత్వం. పదిహేడు దోషాలు పోగొట్టేటువంటి తల్లి. ఇప్పటి వరకు నూట ఎనభై మూడు నామాలు మనకి పూర్తయిపోయాయి. ఇక్కడి నుంచి మరొక మంత్ర విద్య మొదలవుతుంది. ఇప్పటి వరకు మనం ఇవాళ చెప్పుకున్న దాని యొక్క సారాంశాన్ని పరిశీలన చేస్తే అమ్మవారి యొక్క నిర్గుణ బ్రహ్మస్వరూపాన్ని చెప్పారు. ఆ దానికి మొదటి సగుణ బ్రహ్మానికి లింక్ తెంచద్దు, లింక్ ఉంది లలితా సహస్రంలో. మనకంటే నిన్న ఈవినింగ్ పూర్తి చేసుకుని ఇవాళ ఈవినింగ్ కలిసాం కనుక సహస్రనామాలు మాత్రం పక్క పక్కనే ఉన్నాయి అక్కడ. రెండు ఆవిడ, ఇలాంటి ఆవిడని ఉపాసన చేయడం వల్ల వచ్చే ఫలం చెప్పారు ఇక్కడ. ఆ ఫలస్వరూపమైన రూపాన్నే మళ్ళీ ఆవిష్కరిస్తూ వస్తున్నారు అమ్మ రూపంలో. ఇక్కడ నుంచి నిస్తులా నుంచి సమానాధిక వర్జితా నామం వరకు చెప్పబడుతున్నది భవానీదేవి యొక్క మరొక ఉపాసనా విధానాన్ని చెప్తున్నారు. ఈ గుత్తిలోకి మనం ప్రవేశిస్తున్నాం. ఈ గుత్తిని దుర్గా ఉపాసన అని అంటారండి. ఇక్కడ దుర్గా మంత్రం. ఇంకొక రహస్యం చెప్పమా, పట్టుకునే వాళ్ళకి పనికొస్తుంది చెప్తున్నాం. ఇప్పటి వరకు పదిహేడు నామాల్లో ఏం చెప్పారో తెలుసా? కొన్ని నామాలు ముఖ్య ప్రాణ మంత్రం. ముఖ్య ప్రాణ మంత్రం ఏమిటి? హంస మంత్రం. అంతకు మించి విషయం నేను ఇప్పుడు చెప్పను, సభలో ఎంత అవసరమో. రెండవది దక్షిణామూర్తి మంత్రం, షోడసాక్షరి మంత్రం, ఏకాదశ రుద్ర మంత్రం. ఇవి ఇప్పటి వరకు మనకి చెప్పుకున్న మంత్రాల్లో దాగి ఉన్నాయి. ఈరోజు చెప్పినటువంటి నీరాగా రాగమతిని నుంచి నిష్పరిగ్రహ వరకు చూస్తూ ఉంటే వేదాంతం అనిపించే దాంట్లో ఈ మంత్ర సంకేతాలు పెట్టేశారు ఇక్కడ. కనుక ఈ నామాలు చెప్తూ ఉంటే దక్షిణామూర్తి ఉపాసన, షోడసాక్షరి, అదేవిధంగా ముఖ్య ప్రాణ విద్య. ముఖ్య ప్రాణ విద్యకి పదిహేడు అక్షరాలు ఉంటాయండి. అదేమిటి అని సభల్లో అడగకూడదు, కానీ పదిహేడు అక్షరాల ముఖ్య ప్రాణ విద్య. ఈ పదిహేడు అక్షరాలు చెప్పడం కోసమే ఈ పదిహేడు నామాలు ప్రధానంగా చెప్పారు. ఈ పదిహేడింటిని పోగొట్టగలిగే శక్తిని పదకొండు నామాలతో చూపించారు. ఈ పదకొండు నామాలు ఏకాదశ రుద్ర విద్య. ఏకాదశ రుద్ర ఏకస్వరూపము, అది జ్ఞానానికి పనికొస్తున్నప్పుడు దక్షిణామూర్తి విద్య అవుతుంది. చూడండి ఇక్కడ ఇంత రహస్యం ఉంది దీంట్లో. ఇప్పుడు చూడండి లలితా సహస్రం అంటే ఎంత విశేషము. అసలు కాలాన్ని మరచి ఆస్వాదిస్తూ వెళుతూ ఉంటే జీవితం అంతా లలితా సహస్రంలోనే గడపచ్చు. అంతుందా? అంతుంది. అలా గడిపితే మరి జీవితం అక్కర్లే, అలాంటి విద్య ఇది. ఇప్పుడు దుర్గా విద్యలో ప్రవేశిస్తున్నాం. నిస్తులా నీల చికురా నిరపాయ నిరచ్చయ దుర్లభా దుర్గమా దుర్గా. ఏ మహానుభావులు! నిస్తులా, ఇలాంటి వస్తువుకు సాటి అయిన వస్తువు మరొకట్లేదు. నిస్తుల, తుల అంటే సాటి, ఒకదాని కూడా పోల్చి చూస్తాం కదా, అది అమ్మవారిని పోల్చదగిన వస్తువు మరొకట్లేదు. నిస్తుల, అది వశిన్యాది వాగ్దేవతలు బాగా తెలుసు. అందుకే పద్మాల్లా పాదాలున్నాయి అనకుండా పద్మాల కంటే గొప్పగా ఉన్నాయన్నారు. నిస్తుల వస్తువు ఆవిడ, నిస్తుల నిస్తుల. ఆవిడ సగుణము నిస్తులమే, నిర్గుణము నిస్తులమే. నిస్తులా అని నిస్తుల ఆయన తల్లి నీల చికురా వచ్చారండి మళ్ళీ ఆకారం దగ్గరికి. అదే గొప్ప విషయం. నిరాకారం నిరాకారం అంటే భయం పుట్టేసింది, కానీ ఆకారము సాకారము ఒకటేనాయన. నిస్తుల నీల చికురా, వెంటనే నీల చికుర. ఇప్పుడు ఆ దుర్గమ్మ రూపం ఎలా ఉందంటే ఆ నీల చికుర, చికుర అంటే ముంగురులు, ఆ ముంగురులతో పాటు ఒత్తైన జుట్టు, అది ఎలా ఉంది? నీలముగా ఉంది, నల్లని జుట్టు. నల్లని జుట్టు దేనికి సంకేతం అంటే యవ్వనానికి సంకేతం అంట. అది ఇక్కడ చూడండి, ఇక్కడ నల్లని జుట్టు యవ్వనానికి సంకేతం. అది హరికేశాయ పుష్టాయ ఉపవీతినే అన్నారు. ఇక్కడ పుష్టిగా కలిగిన యవ్వనానికి చెప్పింది హరికేశం అంటే పచ్చని జుట్టుట. పచ్చని జుట్టు అంటే ఎక్దం పండిన జుట్టు అని కాదు, పచ్చని జుట్టు అంటే యవ్వనంలో ఉన్నటువంటి జుట్టుని పచ్చని చెట్టులా పోల్చారు. అందుకే శివుని యొక్క యవ్వన రూపాన్ని హరికేశాయ అని వర్ణించినట్లుగా ఇక్కడ అమ్మవారిని నీలచికుర అని వర్ణించారు. ఇక్కడ ఎందుకు నీలచికుర అంటే అమ్మవారు ఎప్పుడు పదహారేళ్ల వయసులో ఉంటుందండి. మన ముత్తాత ముత్తాతల ముత్తాతలు ధ్యానించినప్పుడు పదహారేళ్లే, ఇప్పుడు పదహారేళ్లే. అందుకే సదా షోడశ వర్షాంచ నవయవ్వన దర్పితాం, మంచి యవ్వనంతో ఉంటుంది, పదహారేళ్లతో ఉంటుంది కనుక ఎప్పుడు ఆ నీలచికురాని ధ్యానం చేసుకోవాలి మన ఇక్కడ. నిరపాయ నిరత్యయ, నిరపాయ నిరత్యయ, అమ్మకి ఏ అపాయము లేదుట. అపాయం అంటే వాడేస్తుంటా కానీ ఎప్పుడైనా తొలగ చూడండి ఇక్కడ మనల్ని తొలగించి ఇబ్బంది పెట్టేదే అపాయం. అపాయం దేనికి వస్తాయి? అపాయాలు ఉపాధులకు వస్తాయి కానీ చైతన్యానికి రాదు. అందుకే నిరపాయ. అపాయాలు ఎన్ని రకాలు చూడండి, విద్యాపాయం,
ధనాపాయం, ఆరోగ్య అపాయం.
ప్రాణాపాయం, ఇన్ని అపాయాలు ఉన్నాయట. ఇన్ని ఉన్నాయని కూడా మనకు తెలియదు. కేవలం డేంజర్ బోర్డు ఒక్కటే అపాయం అనుకుంటున్నాం, బతుకు నిండా డేంజర్ బోర్డులే. ఎన్ని అపాయాలు చూడండి. విద్యా అపాయం. ఇవాళ మనకి విద్యుత్తుని ఆనందించడానికి లేదండి. అదే ఒక్కొక్కసారి ఆశ్చర్యం వేస్తుంది. ఇవి తెలుసుకుంటే అసలు అహం పోతుంది. ఇవాళ మనం గొప్పగా అర్థం చేసుకున్నాం, గొప్పగా గుర్తు పెట్టుకున్నాం, ఒక స్థితిలో ఏవి గుర్తురావు. ఏమైపోయింది అదంతా? అది తెలిస్తే ఈ మెదడుకి కేవలం ఒక మాసపు ముద్ద, ఒక నరాల ముద్దకి ఆ గుర్తు చేసింది ఎవరు, గుర్తు తీసింది ఎవరు? ఇది తెలిస్తే నాకిన్ని విద్యలు వచ్చిన అహం కూడా పోతుందండి.